Hi friends, welcome to my channel. వీలైతే నాలుగు కామెంట్లు, కుదిరితే ఒక లైక్ చేసుకోండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మీకు మైక్రోవేవ్ లేకుండా మెత్తటి స్పాంజ్ cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ముందుగా అండి స్టవ్ వెలిగించుకుని ఇలా అట్లు పెనం ఒకటి తీసుకునండి. దాని మీద ఇసుక వేసి స్ప్రెడ్ చేసి సిమ్లో పెట్టుకునండి. ఇది హీట్ చేసుకుంటూ ఉండాలి. ఈలోగా మనం ఎగ్ cake బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మిక్సీ జార్ తీసుకుని 2 కప్పులు షుగర్ వేసుకోండి. 3 యాలకులండి ఫ్లేవర్ కోసం. ఇది మెత్తటి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ లాగా వచ్చేలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇంకో మిక్సీ జార్ తీసుకునండి. 5 ఎగ్స్ వేసుకోండి. అందులో నేనైతే 2 కప్స్కి 5 ఎగ్స్ వేసాను. మీరైతే 1 కప్కి 3 ఎగ్స్ అలా పడతాయండి. కప్పులో ఎంత కప్పు వేసుకుంటే మైదాపిండి ఎగ్స్ కూడా అలా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. 1 కప్పు మిల్క్ వేసుకోండి. ఇవన్నీ మిక్సీ పట్టండి, గ్రైండ్ చేసుకోండి. ఇలా చూసారా, లిక్విడ్ ఫామ్లో వచ్చేలాగా గ్రైండ్ చేసుకోండి. లిక్విడ్ ఎలా వచ్చిన తర్వాత దీంట్లో 2 కప్స్ మైదా పిండి వేసుకోండి. మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ కూడా వేసేసుకోండి. 2 టీ స్పూన్లు సోడా వేసుకోండి, తినే సోడా, వంట సోడా అండి. ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, ఇలాగా cake బ్యాటర్ ఇలా ఈ కన్సిస్టెంట్ వచ్చేదాకా మిక్స్ చేసుకోండి. తర్వాత cake బౌల్ ఒకటి తీసుకునండి. దాంట్లో కొంచెం ఆయిల్ వేయండి. ఆ ఆయిల్ని ఇలా చేత్తో మనం స్ప్రెడ్ చేసుకోవాలి గిన్నె అంతాని, మన cake బ్యాటర్ గిన్నెకి అంటుకోకుండానండి. దీంట్లో కొంచెం పిండి వేయండి. పిండి వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోండి మొత్తం. ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, లేకపోతే బటర్ ఉంటుంది కదండి, బటర్ అయినా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇలాగే అప్లై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న cake బ్యాటర్ ఇందులో వేసుకోండి.
ఇలా ఒకసారి ట్యాప్ చేశారంటే ఏమన్నా బబుల్స్ ఉంటే పోతాయి, బబుల్స్ ఉండవు. దీనికోసం పైన గార్నిష్ కోసం ఎండు ఖర్జూరం అండి తీసుకుని దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి నేనైతే పైన ఇలా వేసాను. టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు. ఏంటంటే ఎండు ఖర్జూరం హెల్త్కి మంచిది కాబట్టి నేను ఎండు ఖర్జూరం వేసానండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ముందుగా సిద్ధం చేసుకున్న ఇసుక మీద ఇలా పెట్టేసుకునండి, మూత పెట్టేసుకోండి. దీన్ని సిమ్లో పెట్టుకునండి ఒక 40 మినిట్స్ అలా కుక్ అవనివ్వండి. చూద్దామా, 40 మినిట్స్ అయిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో. కుక్ అయిపోయింది ఇది ఆల్మోస్ట్. ఇది ఇంకా ఉడికిందో లేదో ఇలా చాక్ పెట్టి చూసుకోండి. మధ్యలో ఎక్కడైనా పిండి అంటుకోకుండా ఉంటే ఉడికిపోయినట్టండి. చూడండి, దీన్ని ఇలా తిరగవేసుకుని చూడండి cake ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. మైక్రోవేవ్ లేకుండా బ్లెండర్ లేకుండా కేక్ని ఇంత సింపుల్గా కూడా మనం తయారు చేసుకోవచ్చండి ఇంట్లో. మన బేకరీ టైప్ లాగే వస్తుందండి cake. చూడండి మీరే ఎంత స్పాంజీగా ఉందో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చిందండి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.